ఉత్తమ విద్యార్థులు ఎంపిక కోసం 2025లో పెట్టారు. ఇది చాలా బాగుంది. ఇది దూర దూర ప్రాంతం నుంచి కూడా విద్యార్థులు అవార్డు కోసం అందుకోవడానికి వచ్చారు. ఈ గౌరీ సేవా సంఘం వాళ్ళ ఆర్గనైజేషన్ చాలా బాగుంది. ఓకే, మొత్తం 3 జిల్లాల నుంచి వచ్చారు. విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా, అక్కడి నుంచి వచ్చారు ఇవి అందరూ కూడా. ఓకే, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talk YouTube channel. Thank you.
వచ్చిన కేంద్ర గౌరీ సేవా సంఘం ఉపాధ్యక్షుడు. ప్రతి సంవత్సరం కూడా మన గౌరీ జాతి ముద్దు బిడ్డల్ని ప్రోత్సహించాలని విద్యార్థిని విద్యార్థులు కూడా మన అన్ని జిల్లాల్లో ఉన్న మన ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనం అప్లికేషన్ పంపించి వాళ్ళందరి చేత ఈ అప్లికేషన్ పెట్టించి ఇక్కడ మా విశాఖపట్నంలో కేంద్ర గౌరీ గౌరవ సేవా సంఘం తరఫున మన పెద్దలందరూ మన జాతీయులందరి సమక్షంలో కన్నుల పండుగగా ఎంతో ఉత్సాహంతో ఈ బహుమతి ప్రదానోత్సవం చేయడం చాలా అదృష్టం. చాలా మంది పిల్లలు ఇక్కడ తీసుకున్న వాళ్ళు పెద్ద పెద్ద డాక్టర్స్, లాయర్స్, చాలా మంచి పొజిషన్ లో ఉన్నారు. చాలా సంతోషం. ఇలాగే మన గౌరవ జాతి ముద్దు బిడ్డలు అంతా కూడా బాగా చదువుకొని మన గౌరవ జాతికి పేరు తేవాలనే ఉద్దేశంతోనే కేంద్ర గౌరీ గౌరవ సేవా సంఘం మన పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంతో అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తాం. ఇది ఇలాగే కొనసాగించాలని అందరినీ కోరుకుంటున్నాం.
ఒక అబ్బాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో అమెరికా వెళ్ళి చదువుకున్నాడు, కానీ ప్యాషన్ ఏంటి? మ్యూజిక్. ఇప్పుడు ల్యాంబోర్గిని కార్ ట్రైలర్ వచ్చింది, ఆ అబ్బాయి తయారు చేశాడు. దాని మ్యూజిక్ ఆ అబ్బాయి తయారు చేశాడు. అంటే ఆ అబ్బాయిలో స్కిల్ ఉన్న మ్యూజిక్, ఆ మ్యూజిక్ యూజ్ తయారు చేశాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తను చేసిన డిగ్రీని కూడా యూజ్ చేశాడు. So all children, please understand that if you are good in some skill or the other, accumulate them during your
Next Maddala Indumati గారు రెడీగా ఉండాలి. దేవి గారు, రామచంద్రపురం వారు.
జై శ్రీ గౌరీమాత. ఈరోజు కేంద్ర గౌరీ గవర సేవా సంఘం ఆధ్వర్యంలో మా అధ్యక్షులైనటువంటి బుద్ధ శివాజీ గారు, వారి పాలకవర్గ సభ్యులమై, కార్యనిర్వాహక సభ్యులతో సైతం అందరూ ఏకస్థలమై ఈనాడు ఈ ఉత్తమ విద్యార్థిని విద్యార్థుల బహుమతి ప్రదానోత్సవాన్ని నిర్వహించాలని తలపెట్టి ఈ కార్యక్రమంలో మాన్యులు విప్పు పెదకొంశెట్టి గణబాబు గారు, అలాగే మన జవహర్ గారు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, అలాగే అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పీలా సుజాత గారు, ఇతర డాక్టర్ రాజబాబు గారు, ఇతర పెద్దలంతా ఇచ్చేసి పిల్లల్ని వారి తాలూకా సందేశాన్ని వినిపించి పిల్లలు భావితరాలు రాబోయే తరంలో వారు కూడా వారి స్థాయికి ఎదిగి వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రసంగించి వాళ్ళని ఉత్సాహపరిచారు. వారికి కూడా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ బహుమతి మరియు సర్టిఫికేట్ తో పాటు సంఘానికి తోచిన విధంగా ఆర్థిక సహాయాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన గవరా కమ్యూనిటీలో మొత్తం రెండు జిల్లాలు, ఇటు మన అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం జిల్లా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా వరకు కూడా కవర్ చేసాం. వీరందరిలో రమారమి ఒక 50 మంది పేద విద్యార్థులు పూర్తిగా ఆర్థికంగా చదవడానికి ఇబ్బంది పడుతున్న వారిని దాతల సహాయంతో కొంత, సంఘం సహాయంతో కొంత, మనిషికి 10,000 రూపాయల చొప్పున వారికి స్కాలర్షిప్ కింద ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైనా బాగా నిరుపేద విద్యార్థులు ఎవరున్నా సంవత్సరానికి ఒక ముగ్గురిని సంఘం తరపున మన గౌరీ డిగ్రీ కాలేజీలో చదివించడానికి వారి నుండి అనుమతి కూడా తీసుకోవడం జరిగింది. దీనికి ఆ సంఘానికి కూడా, గౌరీ డిగ్రీ కాలేజీ వారి యాజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి. అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.